అండి అందరికీ నా welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటానన్నదే మీతో షేర్ చేసుకుంటున్నానండి, మరోలా అనుకోవద్దు. ఎగ్ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడి రైస్లో కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంది. నేను ఇక్కడ వేడి వేడి రైస్ పెట్టుకొని ఎగ్ కర్రీ వేసుకొని తింటున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుందండి. నేను ఏ విధంగా చేసుకుంటానన్నది ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. చాలా బాగుంది. ఇక్కడ నేను 6 ఎగ్స్ని తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం అంతా రాళ్ళు ఉప్పును వేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటున్నానండి. అవి ఉడికినవి పక్కన ఉంచుకొని మసాలా కావాల్సిన ఐటమ్స్ అన్నిటినీ నేను తీసి పెట్టుకున్నాను. 3 ఎర్రగడ్డలు, 4-5 చిన్నవండి టమోటాలు, అందుకే నేను అన్నీ తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నానండి. 2 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. పచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టును ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ నేను ఏ విధంగా చేసుకుంటాననేది మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ కొంచెం అంతా చిటికెడు పసుపు, కారం, ఉప్పును కూడా వేసుకొని ఆయిల్లో ఎగ్స్ను ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. ఎగ్స్కు నేను చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నానండి. మసాలా లోపల వరకు పట్టి కర్రీ అనేది ఎగ్స్ చాలా బాగుంటాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఎగ్స్ను ఇలా ఆయిల్లో ఉప్పు, కారం, పసుపుతో ఫ్రై చేసుకుంటే ఎగ్స్ చాలా బాగుంటాయండి. తినటానికి చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. ఇంకో 2 టేబుల్ స్పూన్లు నేను ఇక్కడ ఆయిల్ వేసుకొని ఒకటి బిర్యానీ ఆకు తుంచి వేసుకున్నానండి. చెక్క, లవంగాలు, ఆనియన్స్ ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అన్నిటిని ఆనియను, పచ్చిమిర్చి ఆయిల్లో నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను.
మనం ముందుగా దంచి పెట్టుకున్న ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక రెమ్మ పచ్చి కరివేపాకును కూడా వేసుకున్నానండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసి బాగా మగ్గించుకుందామండి. టమోటా ముక్కల్ని ఈ విధంగా మెత్తబడే వరకు టమోటా ముక్కలను బాగా మగ్గించుకున్నట్లయితే కర్రీ చిక్కగా చాలా బాగుంటుంది. ఈ విధంగా టమోటాలు ఎర్రగడ్డ ముక్కలు కూడా చాలా మెత్తగా మగ్గాయండి. ఇప్పుడు మనకు రుచికి తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడిని కూడా వేసుకున్నానండి. ముందే పసుపును కూడా వేసుకున్నాను. మన రుచికి తగినంత మసాలాలు అన్నిటిని కూడా వేసి ఒకసారి కలుపుకొని గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు మసాలా అంతా బాగా ఉడికించుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా మసాలా పట్టే విధంగా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కర్రీ దగ్గర పడిందండి. హాఫ్ టేబుల్ స్పూన్ నేను గరం మసాలాను వేసి కలుపుకుంటున్నాను. ఇంతేనండి ఎగ్ కర్రీ. చాలా సింపుల్గా అప్పటికప్పుడు చాలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. మనం ఒకరికి హెల్ప్ చేయడం వల్ల దేవుడు మనకెంతో హెల్ప్ చేస్తాడని నేను బాగా నమ్ముతానండి. మీరు కూడా నమ్మినట్లయితే తప్పకుండా దేవుడు మీకు చాలా చాలా మంచిగా చూసి హెల్ప్ చేస్తాడని కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇంతేనండి కర్రీ. ఓకే, thank you అండి. Thank you so much for watching my video. Okay.